రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ కె నాగాంజలి. వ్యవసాయ కళాశాల అశ్వరావుపేటలో సహాయ ఆచార్యులు సేద్యపు విభాగంలో పనిచేస్తున్నాను. యాసంగి మొక్కజొన్నలో ముఖ్య సూచనల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మన తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్న సాగును 16 లక్షల ఎకరాల్లో సాగు చేయబడుతుందండి. అలాగే దిగుబడి చూసుకున్నట్లయితే మనకి కనీసము 17 నుంచి 18 క్వింటాల వరకు రైతు సోదరులు దిగుబడిని పొందుతున్నారు. ఇక ఈ మొక్కజొన్న ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా దీన్ని ఆహారంగానే కాకుండా పశువుల మేతగా కానీ, దానాగా కానీ, లేదా వివిధ రకాల పరిశ్రమల్లో ముడిసరుకుగా గాను, baby corn, తీపి మొక్కజొన్న మొదలగు వాటిగా వాడతాము. ఇక యాసంగి మొక్కజొన్న అంటే మొదటిగా మనము సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మాసంలో విత్తుకోవచ్చండి. దీనికి అనువైన నేలలు గమనించినట్లయితే మనకి నీరు ఇంకే నల్లరేగడి నేలలు లేదా ఎర్ర నేలలు లేదా ఒండ్రుతో కలిపి ఉన్న ఎర్ర నేలలు అనుకూలమైనవి. విత్తే దూరం గమనించుకున్నట్లయితే మనము వరుసల మధ్య 60 సెంటీమీటర్ల ఏడంతోటి విత్తుకోవాలి. మొక్కకి మొక్కకి మధ్య దూరం 20 సెంటీమీటర్ల ఉండేటట్లు చూసుకుంటే మనకి ఎకరానికి 33,333 మొక్కలు ఎకరం పొలంలో ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైన అంశము. దిగుబడి ఎక్కువ రావాలి అనుకుంటే మనము ఈ 60 సెంటీమీటర్ల ఎడం నుంచి 20 సెంటీమీటర్ల ఎడం అయితే కంపల్సరీగా పాటించాలండి. ఇక అనువైన రకాలు చూసుకుంటే మనకి 30 నుంచి 32 క్వింటాళ్ళు ఒక ఎకరానికి దిగుబడి ఇచ్చే వ్యవసాయ విశ్వవిద్యాలయం, అదే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి కొన్ని రకాలు విడుదలయ్యాయండి. అవి ముఖ్యంగా ప్రాచుర్యమైనవి DHM 117, DHM 119, DHM 121, అలాగే కరీంనగర్ makka, కరీంనగర్ makka 1. ఈ 5 సుమారుగా 30 నుండి 35 క్వింటాళ్ళు ఒక ఎకరానికి దిగుబడిని ఇస్తాయి. దాదాపు ఈ 5 రకాలన్నీ కాయతొలుచు పురుగు మరియు కాండం తొలుచు పురుగుని తట్టుకునే శక్తిని ఉన్నాయి. పంట కాలం చూసుకుంటే మనము మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. ఒకటి దీర్ఘకాలిక రకము అంటే 100 నుండి 120 రోజుల వరకు పంట ఉండేదాన్ని దీర్ఘకాలిక రకాలు అంటారు. మధ్యకాలిక రకాలు ఏమో 90 నుండి 100 రోజుల వరకు పంట వచ్చేది. అలాగే స్వల్పకాలిక రకాలేమో 90 రోజుల కన్నా తక్కువ ఉన్న వాటిని స్వల్పకాలిక రకాలు అంటాం. కానీ మనకి దిగుబడి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉన్నవి ఏంటంటే మధ్యకాలిక రకాలు మరియు దీర్ఘకాలిక రకాలు. ఎప్పుడైనా లేటుగా విత్తుకోవాలి అనుకున్నప్పుడు స్వల్పకాలిక రకాలను ఎన్నుకోవాలి. ఇది జీరో టిల్లేజ్ పద్ధతిని మనము దున్నకుండా మొక్కజొన్నని సాగు చేసుకునే పద్ధతి అండి. ఇందులో మనకి మామూలు సాధారణంగా మొక్కజొన్నకి మనము ఏవైతే పద్ధతులు పాటిస్తామో అవి అలాగే పాటిస్తాము. కాకపోతే దీనికి మొదటగా అసలు దున్నకుండా అంటే వరి కోసిన తర్వాత వెంటనే తేమ ఉన్న ఎడల 60 సెంటీమీటర్లు మొక్కకు వరుసలో, మళ్ళీ అదేవిధంగా 20 సెంటీమీటర్లు మొక్కకి మొక్కకి మధ్యలో దూరం పాటించి విత్తుకోవచ్చండి. ఒకవేళ తేమ లేని పక్షంలో మనము ఒక తేలికపాటి తడి ఇచ్చి పొలానికి అప్పుడు విత్తనం విత్తుకోవచ్చండి. సో దీనివల్ల మనకి సాగుకు అయ్యే ఖర్చు అంటే దున్నకుండా వేస్తున్నాం కాబట్టి దున్నే ఖర్చు మిగులుతుంది. ప్లస్ టైం అనేది ఒకటి మనము దున్నుకోవడానికి అవసరమయ్యే టైం కూడా ఇక్కడ ఎక్కువగా ఉండదు. వెంటనే టైం వేస్ట్ అవ్వకుండా మనము వేసుకోవడం జరుగుతుంది. సుమారు మనకి ఎకరానికి ఒక 30 నుండి 35 క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడి ఉంటుందండి. ఇందులో mokkajonna సాగులో రెండు ముఖ్యమైన అంశాలు మనం గుర్తుంచుకోవాలి. ఒకటి నీటి యాజమాన్యము, రెండోది కలుపు యాజమాన్యం. సో నీటి యాజమాన్యంలో చూసుకున్నట్లయితే సాధారణంగా మొక్కకి 500 నుండి 600 మిల్లీమీటర్ల నీరు అవసరం పడుతుంది. ఎక్కువగా మనకి నీరు పొలంలో నిలగట్టకుండా ఉండేటట్టు చూసుకోవాలి. రెండోది ఏమో మనకి కీలక దశలు అనేటివి ఉంటాయండి. ఆ కీలక దశల్లో కంపల్సరీగా మనము నీటి తడులు ఇవ్వాలి. అది ఎప్పుడు అంటే మోకాలు ఎత్తులో ఉన్నప్పుడు ఒకసారి ఇవ్వాలి. అలాగే పూత దశకి ముందు, తర్వాత గింజ కట్టే ముందు, ఈ 3 దశల్లో మనము నీటి తడులు ఇవ్వవలసి వస్తుంది. mokkajonna పంటకి నీరు అస్సలు నిలకట్టకుండా ఉండాలండి. లేకపోతే ఇది చచ్చిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆఖరి దుక్కులోనే ఒకసారి మనము 10 టన్నుల పశువుల ఎరువును వేసుకోవాలండి. ఇక రసాయనిక ఎరువులను చూసుకుంటే మనము నత్రజని, భాస్వరము, పొటాష్ 80 నుంచి 96 కిలోల నత్రజని, భాస్వరం 32 కిలోల భాస్వరము, అలాగే 32 కిలోల పొటాష్ ఎరువును మనము యాసంగి మొక్కజొన్న పంటకు వేసుకోవాలి. ప్రతి 2-3 సంవత్సరాలకి ఒకసారి మనము 20 కిలోల జింక్ సల్ఫేట్ని పొలంలో ఆఖరి దుక్కిలో వేసి కలియదున్నినట్లయితే పంటలో జింక్ డెఫిషియన్సీ గమనించకుండా జరుగుతుంది. రెండో ముఖ్యమైన అంశము మనకి కలుపు యాజమాన్యం. సో కలుపు యాజమాన్యంలో ఇక్కడ మనకి ఇందాక జీరో టిల్లేజ్ పద్ధతి అని కూడా అనుకున్నాం కదండి. దున్నకుండా వేసేదానికి కూడా మనకి కలుపు అనేది చాలా విపరీతంగా ఉంటుంది. ఇది దిగుబడిని పంట యొక్క దిగుబడిని తగ్గిస్తుంది. సో దీన్ని అరికట్టడానికి మనము విత్తిన 1 లేదా 2 రోజుల లోపు అట్రజిన్ అనే మందును మనము పిచికారీ చేసుకోవాలి భూమి మీద. దీనివల్ల మనకి వెడల్పాటి ఆకులు, వెడల్పాటి కలుపు రాకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చినవి హాలోసల్ఫ్యూరాన్ మిథైల్ అని 36 గ్రాములు ఎకరానికి దీని యొక్క డోసు. ఇది తుంగజాతి కలుపును నివారిస్తుంది. అలాగే టెంబోట్రయాన్ అనే మందు 115 మిల్లీలీటర్లు. ఇది కాకుండా ఇంకా టాప్రమిజోన్ అనే మందు కూడా మనకి ప్రాచుర్యంలో ఉంది. ఇది 36 నుండి 40 గ్రాముల వరకు మనము వాడుకోవచ్చండి. టెంబోట్రయాన్ ప్లస్ అట్రజిన్ రెండు కలిపి వాడుకోవచ్చు. అలాగే టాప్రమిజోన్ మరియు అట్రజిన్ కూడా కలిపి వాడుకోవచ్చు. ఈ మందులు మనము దున్నకుండా మొక్కజొన్న వేసిన జీరో టిల్లేజ్ పద్ధతిలో కూడా వాడుకోవచ్చండి. సమగ్ర కలుపు యాజమాన్యం పాటించినట్లయితే మనకి మొక్కజొన్నలో అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. పంట కోతని ఎప్పుడు అనుకుంటే మనకి రకాలని బట్టి మనము ఇందాక అనుకున్నాము, మధ్యకాలిక కానీ దీర్ఘకాలిక కానీ దాదాపు 100 నుండి 120 రోజులకి పంట పక్వానికి వచ్చేసిద్ది. దాని మీద మొక్కలో ఉన్న కండలు బాగా ఎండిపోయి వాటి యొక్క కండ మీద పొరలు వేలాడబడుతూ ఉంటాయి మొక్కల మీద చూసుకున్నట్లయితే. అది ఒకసారి మనం ఆ పొర తీసి గింజలు గట్టిగా ఉంటాయి, నొక్కబడకుండా ఉండేటప్పుడు మనము పంటని కోసుకోవచ్చండి. ఆ తర్వాత కోత అనంతరం మనం 3 నుంచి 4 రోజుల వరకు ఎండలో ఆరబెట్టుకున్నట్లయితే కనీసం 15% వరకు తేమ శాతం తగ్గేటట్టు ఎండబెట్టుకోవాలి. ఇలా మనము కొన్ని పద్ధతుల్ని పాటించినట్లయితే మనకి యాసంగి మొక్కజొన్నలో అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుందండి.